హాయ్ ఫ్రెండ్స్, నేను K S Varaprasad, Arunasiva at the rate of YouTube channel. ఈరోజు మీకు ఈ వీడియోలో చాలామందికి రాత్రిపూట నిద్ర పట్టకుండా ఇబ్బంది పడుతుంటారు. దానికి కారణం కేఫిన్ కారణం కావచ్చని కొంతమంది వైద్యులు తెలుగు చెప్తున్నారు. దీనివల్ల పది ఇరవై పర్సెంట్ దీర్ఘకాలిక సమస్యలు వస్తున్నట్లుగా కూడా వారు తెలియజేస్తున్నారు. కేఫిన్ జీర్ణం చేసుకునే సామర్థ్యం లేకపోతే నిద్ర అనేది పట్టదు. అలాంటి వారు పడుకోవడానికి ఆరు ఎనిమిది గంటల ముందే కాఫీ, టీ, చాక్లెట్ వంటివి తీసుకోవద్దు. అయినా తగ్గకపోతే పూర్తి కేఫిన్ తీసుకోవడం మానేయాలి. కొన్ని రోజుల్లో మార్పు అనేది మీకు కనిపిస్తుంది. అంటే నిద్రలేమితో బాధపడేవారు కాఫీ తగ్గించడం కానీ పూర్తి మానేయడం కానీ చేస్తే ఖచ్చితంగా, అంటే కాఫీ, చాక్లెట్ కానీ ఇలా అని వారు తెలియజేస్తున్నారు. కాబట్టి పాటించి చూడండి, అది మీ శరీరానికి ఎలా రిజల్ట్ అనేది తెలుస్తుంది కదా. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.